మానవ జీవితంలో సుఖదుఖాలు, కష్టాలు, నష్టాలు ఇలా అన్నీ కూడా కలగలిపి ఎదురవుతూ ఉంటాయి. వంద ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో మనిషి సుఖాలతో పాటు కష్టాలను, నష్టాలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే కష్ట నష్టాలని కూడా అధిగమించి విజయ తీరాలని చేరినప్పుడే మానవ జీవితము సాఫల్యతను సాధిస్తుంది. ఆ విధంగా కష్టాలు, నష్టాలు ఎదురైనప్పుడు, బాధలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు ఎవరు కూడా అధైర్యపడకుండా ఆత్మిక స్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో, భగవత్ అనుగ్రహంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప కష్టాలే నాకు ఎందుకు వస్తున్నాయి, దుఃఖం నాకు ఎందుకు కలుగుతుంది, నాకు కష్టము రాకుంటే బాగుండు, సుఖంగానే ఉంటే బాగుండు అని మనం భావించవద్దు. ఎందుకంటే కష్టాలే మనకు జీవిత పాఠాల్ని నేర్పుతాయి. కష్టం నుండి విజయ తీరాలకు ప్రయాణించవచ్చు. కష్ట నష్టాల నుంచి నేర్చుకున్న పాఠాలు భవిష్యత్ తరాలకు గుణపాఠాలుగా మారుతాయి. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఈ కష్టాలే మనకు అనుభవాలుగా మిగిలిపోతాయి. కాబట్టి కష్టాలను మనము ఇష్టాలుగా మార్చుకొని కష్టాల మీద విజయాన్ని సాధించి సమస్యలకు పరిష్కారము చూపుకొని విజేతలుగా నిలవడమే మానవ జీవితం యొక్క పరమార్థంగా భావించాలి. ఈశ్వరుడు ఇచ్చిన ఈ జన్మను సార్థకత చేసుకోవాలి అంటే సుఖ దుఃఖాలలో కూడా సమదృష్టిని కలిగి ఉండటము అత్యావశ్యకము. కాబట్టి కష్టం వచ్చినప్పుడు కుంగిపోవడము, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటము ఏనాటికి చేయకూడదు. అనునిత్యము ఆత్మవిశ్వాసాలతో, వినయ విధేయతలతో ముందుకు వెళ్ళడమే మానవ జీవితం యొక్క పరమార్థం.